ఎన్నికల్లో బదిలీ అయిన ఎన్నికల్లో బదిలీ అయిన తహసీల్దార్లు వెనక్కి. ఏపీఆర్ఎస్ఏ హర్షం. సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వర్తించి ఇప్పటి వరకు బదిలీకి నోచుకోని తహసీల్దార్లను తిరిగి సొంత జిల్లాలకు పంపుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సాధారణ ఎన్నికలు నిర్వహించేందుకు తహసీల్దార్లు తమను కేటాయించిన ప్రాంతాల్లో మూడేళ్లు పూర్తయిన నేపథ్యంలో అంటే వారిని అదే జోన్ పరిధిలో వివిధ జిల్లాలకు ఎన్నికల విధుల్లో భాగంగా బదిలీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల నిర్వహణ నిమిత్తం తహసీల్దార్లను భారత ఎన్నికల సంఘం ఉత్తర్వులు అనుసరించి ఈ ఏడాది మార్చి ఇరవై ఒకటి అంటే ఇరవై నాలుగులో బదిలీ చేశారు. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఆదేశాల మేరకు ఎక్కడ ఒక పోలింగ్ కేంద్రంలో కూడా రీపోలింగ్ అవసరం లేకుండా భారతదేశంలోకెల్లా అత్యధికంగా ఎనభై రెండు శాతం పోలింగ్తో విజయవంతంగా రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల నిర్వహణలో రెవెన్యూ శాఖ కీలక భూమిక పోషించింది. ఈ ఏడాది జూన్ ఆరో తేదీతో ఎన్నికల ప్రవర్తన నియమాలు ముగిసిన బదిలీ అయిన తహసీల్దార్లు అదే జిల్లాలో పనిచేస్తూ ప్రభుత్వ ఉత్తర్వుల కోసం నిరీక్షిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వారిని పూర్వ జిల్లాలకు బదిలీ చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అయితే విజ్ఞప్తి మేరకు ఎన్నికల సంఘం ఆర్థిక శాఖల అనుమతితో ప్రభుత్వం అయితే తహసీల్దార్ను పూర్వ బదిలీలకి ఉత్తర్వులు అయితే ఇచ్చిందనమాట. మొత్తంగా ఆరు వందల యాభై ఆరు మంది తహసీల్దార్లు తిరిగి బదిలీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ విధంగా శుభవార్త అయితే చెప్పింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.